Red salute comrade John Wesley గారికి. జిందాబాద్.
జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి ఎర్ర జెండా. వర్ధిల్లాలి గారికి. రెడ్ సెల్యూట్ కైలాబాబు గారికి. జిందాబాద్ సిపిఎం. ఈరోజు మన సిపిఎం పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి
పెంచి పోషించేటటువంటి రాజకీయాన్ని నడిపేటటువంటి బీజేపీ.
ఇప్పుడు మన కార్యదర్శి గారు మీడియా గురించి మాట్లాడతాడు. అది
అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలోనే బడ్జెట్ ప్రవేశ శాసనసభలో చర్చించమంటే వాళ్ళు ఒకరినొకరు దూషించుకోవడం, తిట్టుకోవడం, ప్రజలకు సంబంధం లేని విషయాలు మాట్లాడుకొని ప్రజా ఎజెండాని తగ్గిస్తున్నారు, పక్కదారి పట్టిస్తున్నారు. ఇలాంటి వైఖరి సరైనది కాదు. శాసనసభలో ప్రజా సమస్యలు, ముఖ్యంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చలు జరపాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నారు. మొత్తం రాష్ట్రంలో రైతు అనేక అంశాల పరిష్కారం కోసం ఈ బడ్జెట్ పెట్టేది ప్రతిపాదకంగా ఉంటుంది. ఈ బడ్జెట్ లోనైనా నిధులు కేటాయింపులు చేసి వీటన్నిటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఆ రకంగా జరగకపోతే కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రకమైనటువంటి పద్ధతి అనుసరించి ప్రజా పోరాటాలకు సిద్ధంగా వస్తుంది. సిపిఎం పార్టీ ఆ రూపంలో కార్యక్రమం తీసుకుంటుంది. అలాగే బండి ఈఎస్ఐ హాస్పిటల్ కట్టినప్పటికీ కూడా ఇంకా ప్రారంభించడం లేదు. అది కార్మికులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం, చేనేత కార్మికులు, ఇతర కార్మికులు ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది. అయినా సరే దాని గురించి ఏమీ లేదు. కేంద్ర బడ్జెట్లో కూడా మనకి డబ్బులు రాలేదు. ఇద్దరు మంత్రులు ఉన్నారు ఇక్కడ ఉంటే, ఇప్పుడు వస్తున్నటువంటి బండి సంజయ్ ఉన్నాడు, కిషన్ రెడ్డి ఉన్నాడు, 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఏం చేయడానికి ఉన్నారు? బడ్జెట్ రాష్ట్ర అణగారినటువంటి తరగతులకు వ్యతిరేకంగా వాళ్ళని దోపిడీ చేసి కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు, ధనిక వర్గాలకు, దోపిడీ వర్గాలకు అనుకూలంగా ఉండే పద్ధతుల్లో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టింది. రైతులకు ఇచ్చే ఎరువుల సబ్సిడీని తగ్గించింది. వ్యవసాయ కూలీలకు ఇవ్వాల్సినటువంటి, ఉపాధి కూలీలకు ఇవ్వాల్సినటువంటి నిధులు 2.5 లక్షల కోట్లు అంటే 85,000కే తగ్గించింది. అట్లాగే కార్మికులు కనీస వేతనం 26,000 ఉండాలని చెప్పేటటువంటి నిబంధనల్ని వాటికి అనుగుణంగా ఎలాంటి చర్యలు లేవు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమ పథకాలన్నిటికీ నిధుల కోత పెట్టింది. అట్లాగే బీసీ కులగణన జరగాలంటే కులగణనకు వ్యతిరేకంగా ఉంది. బీసీల కుల గణన జరిగి ఏ కులాలు ఎంత జనాభా ఉంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి, విద్యా పరిస్థితి తెలుసుకుంటే వాళ్ళ అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఉంటాయని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా కుల గణనకు వ్యతిరేకంగా ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలోని పేదలకంతా కూడా రిజర్వేషన్స్ అమలు జరగాలని, వాటినంతా కూడా సరైనటువంటి పద్ధతులు అమలు చేయాలని చెప్పి ఒకవైపు ఉద్యమాలు జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వ రంగ సంస్థలంతా కూడా బీజేపీ ప్రైవేట్ పరం చేస్తున్నది, రిజర్వేషన్లను నిరుపయోగంగా మారుస్తున్నది. అలాగే ఈ దేశంలో లౌకిక భావాలు ఉండాలి, ఎవరి మతం వాళ్ళని పూజించుకోవచ్చు, నమ్మవచ్చు, కానీ మతాల మధ్య విద్వేషాలు ఉండకూడదు, ఘర్షణలు ఉండకూడదు అని చెప్పి మనం భావిస్తుంటే, రాజ్యాంగం చెప్తుంటే మతోన్మాద రాజకీయాన్ని నడుపుతూ పేద ప్రజల్ని దోపిడీ చేసేటటువంటి వర్గాలకు అనుకూలంగా ఈ మతోన్మాద రాజకీయాలు మిలాఖతై ఆ రకంగా ప్రజల మీద ఆధిపత్యం చేసేటటువంటి వైఖరి కొనసాగిస్తున్నది. అట్లాగే ఇక్కడ ఉండేటటువంటి సంపద, దేశంలో ఉండే సంపద అంతా కూడా కొద్దిమంది చేతుల్లోనే పోగయ్యేటటువంటి ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి. అందుకనే బీజేపీ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ శ్రామిక వర్గాలకు, అణగారిన తరగతులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి ఉంది. అందుకనే ఆ బడ్జెట్ను పూర్తిగా సవరించాలా, శ్రామిక వర్గాల ప్రయోజనాలకు అనుగుణంగా పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెట్టాలి, దాన్ని తిరిగి సరిచేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. అట్లాగే దేశవ్యాప్తంగా పార్లమెంట్ సీట్ల సంఖ్యను డీలిమిటేషన్ పేరుతోన ఈ దక్షిణాది రాష్ట్రాలకంతా తగ్గించి ఉత్తరాది ప్రాంతాల్లో అంతా కూడా ఆ సీట్లను పెంచి ఈ ప్రాంత యొక్క రాజకీయ ఆధిపత్యాన్ని కానీ ఆర్థిక అణిచివేతకు కానీ ఉపయోగపడేటటువంటి దృక్పథంతో ఈ డీలిమిటేషన్ అనేది తీసుకొస్తుంది. దీనివల్ల మన తెలంగాణకు కూడా నష్టం, ఆంధ్రప్రదేశ్ కూడా నష్టం. అందుకని ఈ డీలిమిటేషన్ మన సీట్లను తగ్గించేటటువంటి వైఖరిని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. దీని మీద అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తానని చెప్పి కాంగ్రెస్ అంటున్నది. మరి వెంటనే ఏర్పాటు చేసి డీలిమిటేషన్లో మనకు జరగబోయేటటువంటి నష్టానికి వ్యతిరేకంగా ఐక్యంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తున్నది.